ముందుగా పాతికే మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు అనంతపుర అర్బన్లో వడ్డే ఓబన్న విగ్రహ స్థల సేకరణ విగ్రహ ఆవిష్కరణ కోసము అందరము కలిసికట్టుగా ఏకతాటిపైన పైన ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు వడ్డే ఓబన్న జాయింట్ యాక్షన్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీకి వడ్డే వేగన్నేఎస్సీ కమిటీ చైర్మన్ గా మల్లెల జయరాము వైస్ చైర్మన్ గా దేవల్ల మురళి సెక్రటరీగా వడ్డే గోపాల్ జాయింట్ సెక్రటరీగా కుంచె వెంకటేష్ అడిషనల్ జాయింట్ సెక్రటరీగా సిమెంట్ పోలన్న వెంకట వెంకటనారాయణ మరియు ఎగ్జిక్యూటివ్ నెంబర్ లో చెప్పాలి అన్ని ఉండాలి అన్ని విషయాలు రామకృష్ణ చియేడు రాయుడు సంజీవరం రామంజీ శంకరు హనుమన్న చంద్రబాబు నాయుడు కొట్టాలి వెంకటరాముడు వడ్డే సరళ మందుల నారాయణ లోకనాథు వెంకటాద్రి కుల్లాయప్ప రవీంద్ర గంగన్న వడ్డే శంకర కుంచ సూరి మూర్తి ఆత్మకూరు వెంకటేశు కుంచ వెంకటేశులు ధర్మవరం పల్లవ సూర్యప్రకాష్ వీళ్ళందరినీ కూడా ఇంకా కొద్ది మందిని దాదాపు ఒక ముప్పై మంది వరకు కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు ముఖ్య ఉద్దేశం బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి స్వాతంత్ర సమర యోధుడు మన ఒడ్డర ఓబన్న గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రాచుర్యం లైక్ రావడం జరిగింది అదే విధంగా జిల్లా వ్యాప్తంగా ఆయన విగ్రహాలు మన ఒడ్డరు సంఘాలంతా భారీగా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి హెడ్ లో ఇంతవరకు మేమే జాప్యం చేశాం ఇప్పుడు వచ్చే జనవరి పదకొండు తేదీ నాటికి ముందుగా విగ్రహాలను స్థలమును కేటాయించుకొని అనంతపూర్లో మంచి చోటు ఏర్పాటు చేసుకుని అదే ఒక ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారి తర్వాత కమిషనర్ గారు తర్వాత కలెక్టర్ మిగతా అధికారులతో కూడా కలిసి మేము భూ సేకరణ చేయించుకొని ముందుకెళ్తామని సార్కి అందరూ సహకరించి ఆఫీసర్లు కూడా నమస్కరిస్తున్నాం ఎందుకంటే స్వాతంత్ర సమర యోధుడు ఆయన ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ తరఫున ఆయనకు ఉత్సవం జరగడానికి కృషి చేస్తుంది కాబట్టి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మాకు కూడా సహకరించాల్సినదిగా కోరుతున్నాం మన ఒంటర్లంతా పులస్లంతా వేరే వాళ్ళు దయచేసి వేరే వాళ్ళతో వసూలు చేయద్దండి మన కులస్సు వంద రూపాయల నుంచి మీరు ఎంతొచ్చినా కూడా ఆయనకు ఒక విగ్రహానికి ఏర్పాటు చేసి మన కులస్తులంతా మనకు దేవుడిగా ఆయన్ని ప్రతిష్ఠించుకున్నామని అన్నదూర్లో అందరికీ తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు పార్టీకి అతీతంగా అన్ని సంఘాల కూడా అంత నాయకులు అందరూ కూడా కలిసి ఏ గ్రహంగా అందరూ కలిసి వడ్డీ ఓబన్న ఒడ్డర ముద్దు బిడ్డ ఆయన ఇగ్రంని అనంతపురం నడిబొడ్లు తాపించుకోవడానికి నిర్మాణం చేసుకోవడానికి అందరూ కూడా చర్చించి ఏక అభిప్రాయంతో చైర్మన్ ని కో చైర్మన్ కూడా ఎన్నిక చేసుకొని ఈసీ నెంబర్లు కానీ అందరూ కూడా ఈ కమ్యూనిస్టీ ప్రతిష్టంగా ముందుకు పోయి ఆయన విగ్రహం ప్రతిష్ఠని అంతా కనీ కలిసి కని ఏని రీతిలో పక్క రాష్ట్రాలకు కూడా భిన్నంగా చేయాలనే ఆలోచన కూడా పెద్దలంతా కూడా ఏక తీర్మానంతో జాయింట్ హౌస్ కమిటీని మరి తీర్మానం చేసి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాం అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పులుడి గడ్డ ఒడ్డర్లో ఇక్కడి నుంచి అనేక రకాలుగా రాజకీయంగా ప్రాధాత్రి కలిగిందంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది అనంతపురం జిల్లాలో పెడితేనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఒడ్డర్లందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలలో కూడా ఈ రోజు పదవులలో ఉన్నారనేది కూడా తెలియజేస్తున్నాం ఈ వడ్డీ ఊబంలోని విగ్రహాన్ని మరి ఇంత ముందుగా కొంతమంది పెద్దలు చెప్తున్నాడుగా మనం ఒక రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గరకు అవసరం లేదు ఈ రోజు మనం ఎమ్మెల్యే టికెట్లు కావాలన్నాం ఎంపీలు అదే అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపాలిటీ మేలు కావాలన్నప్పటికీ మనం కానీ ఈ రోజు ఏ రాజకీయ నాయకులు ఎక్కడికి పోతే వీళ్ళు కోర్టులు ఉన్నాయి మేము పోటీ చేస్తున్నాం మరి